ఓం శ్రీ మాత్రే నమః. శుక్రవారం మరియు శనివారం రోజుల్లో అస్సలు చేయకూడని పనులేమిటి, ఆ పనులు చేయడం వలన ఎటువంటి నష్టాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం నాడు ఎవరు గాజులు పూలు ఇచ్చినా సరే కాదు అని అనకూడదు. శుక్రవారం నాడు ఉతికిన వస్త్రాలు మాత్రమే ధరించాలి. శని అనుగ్రహం కనుక ఉంటే మన జీవితంలో పనులు అనేదే ఉండదు.
జరగని
శుక్రవారం నాడు గుమ్మం మరియు వాకిల్ని శుభ్రంగా ఉంచుకోవాలి. శుక్రవారం నాడు మెడలో నుంచి తాళి అస్సలు తీయకూడదు. శుక్రవారం నాడు ఇంకా ఏ పరిహారాలు చేయాలి అనేది చూద్దాము. శుక్రవారం గుమ్మం వాకిలి అశుభ్రంగా ఉంచకూడదు. శుక్రవారం ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. శుక్రవారం నాడు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. శుక్రవారం నాడు మాంసాహారం తినకూడదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఎవ్వరికీ కూడా అప్పు అనేది ఇవ్వకూడదు. ఒకవేళ ఎవరన్నా బదులు ఇవ్వమని అడిగినా కూడా అస్సలు ఇవ్వకూడదు. శుక్రవారం నాడు ఎవరి నుంచి రుణం తీసుకోకూడదు మరియు ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయటం వలన మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. శుక్రవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వవద్దు, తీసుకోవద్దు. శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవరికీ ఇవ్వకూడదు. ఇలా చేయటం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి సంబంధించిన వారం కాబట్టి స్త్రీలు కంటతడి పెట్టకూడదు. శుక్రవారం నాడు పాత బట్టలు ఎవరికీ ఇవ్వకూడదు. శుక్రవారం నాడు మహిళలు ఇంట్లోని బూజును అస్సలు దులపకూడదు. శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. తెల్లవారుజామునే నిద్ర లేవాలి. తెల్లవారుజామునే నిద్రలేసి లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే ఆ రోజు చాలా మంచిది. అమ్మవారి విగ్రహాన్ని శుక్రవారం నాడు నిమజ్జనం చేయకూడదు. కొంతమంది పాత లేదా చిరిగిన విగ్రహాన్ని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తదాన్ని ఉంచుతారు. పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం నాడు నిమజ్జనం చేయకూడదు. మీకు కావాలి అంటే శుక్రవారం నాడు నూతన విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఎన్నటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలు మళ్ళీ మళ్ళీ ధరించటం దరిద్రానికి కారణమవుతుంది. అదేవిధంగా చిరిగిన బట్టలు ధరించటం కూడా దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది. శుక్రవారం నాడు చేతికి ఉన్న గాజులు అస్సలు తీయకూడదు. అలాగే కొత్త గాజులు వేసుకునేటప్పుడు ప్లాస్టిక్ గాజులు కాకుండా మట్టి గాజులు వేసుకోవాలి. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఇంట్లో శనివారం నాడు ఆడవారు ఈ పనులు చేయకుండా ఉంటే చాలా మంచిది అని మన ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు చెప్తున్నారు. శని అనుగ్రహం కనుక మన జీవితంలో ఉన్నట్లయితే దేనికి లోటు ఉండదు. ఆయన చెడు చేసేవారికి చెడుగాను, మంచి చేసేవారికి మంచిగాను తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటారు. శనివారం నాడు స్త్రీలు చేయకూడని పనులు ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం మీ ఇంట్లో ఉప్పు, నూనె, నువ్వులు కొంటే అష్ట కష్టాలు పడతారు.
శనివారం నాడు చీపురుని ఈశాన్యంలో ఉంచకూడదు. శనివారం నాడు ఎటువంటి నూనెను కూడా కొనకూడదు. అలా కొంటే కనుక మీకు శని ఇంటికి చుట్టుకున్నట్లే అవుతుంది. కాబట్టి శనివారం నూనె కొనకూడదు. శనివారం నాడు నూనెను కొనుగోలు చేస్తే అప్పుల పాలు కూడా అవుతారు అని జ్యోతిష శాస్త్ర ప్రకారం మన నిపుణులు చెబుతున్నారు. శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కూడా కొనకూడదు. అయితే కొంతమంది ఇండ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం సమయంలో ఆవు నెయ్యితో దీపాన్ని పెట్టడం ఎంతో శ్రేయస్కరం. శనివారం నాడు మీరు పాత బట్టలు ఎవరికి దానంగా ఇవ్వకండి. శనివారం గుమ్మడికాయ కొనకూడదు. ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు, కమ్మెలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటి నుండి తీయకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని శనివారం ఎవ్వరికీ ఇవ్వకూడదు. మీకు ఎవరైనా బహుమానంగా ఇస్తే మాత్రం కాదు అని అనవద్దు. శనివారం రోజుల్లో నల్లబట్టలు ధరించటం వల్ల మీకు ఆర్థిక ఇబ్బందులే కాకుండా మీ అభివృద్ధికి కూడా నష్టం కలుగుతుంది. శనివారంలో రోజుల్లో చీపురు కొనటం అస్సలు మంచిది కాదు. కత్తెర, కత్తులు, ఇనుప వస్తువులను కూడా శనివారం నాడు కొనుగోలు చేయకూడదు. శనివారం నాడు చెప్పులు, బూట్లు లాంటివి కూడా కొనకూడదు. శనివారం నాడు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. శనివారం నాడు కొత్త కారు లేదా స్కూటరు వంటి వాహనాలను కూడా కొనకూడదు. ఎందుకంటే అవి ఇనుముతో తయారు చేసిన వస్తువులు కాబట్టి అస్సలు కొనకూడదు. ఇవి లోహాలతో తయారవుతాయి కాబట్టి ఈ లోహాలకు శనికి సంబంధించిన అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి కొనకూడదు. ఇప్పుడు మనం శుక్రవారం రోజుల్లో ఏ పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందో చూద్దాము. శుక్రవారం ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమతో అలంకరణ చేసుకోవాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఇంట్లోకి ప్రవేశిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజు లక్ష్మీ గణపతి ఆలయాన్ని దర్శించుకొని గరికమాల సమర్పించినట్లయితే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవిని నియమ నిష్టలతో పూజించినట్లయితే ఆమె అనుగ్రహం మీ ఇంటి మీద ఎల్లవేళలా ఉంటుంది. శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా తలస్నానం చేసి తులసి చెట్టుకు పూజ చేయాలి. ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని ప్రార్థించాలి. శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్రం పఠించటం వలన ఇంటికి సంపద, వైభవం, శ్రేయస్సు అనేది వస్తుంది. అంతేకాకుండా శుక్రవారం నాడు అమ్మవారి విగ్రహం ముందు ఆవు నెయ్యితో అభిషేకం చేసి ఆ అమ్మవారి విగ్రహాన్ని ఆవు నెయ్యితో అభిషేకం చేసి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శుక్రవారం నాడు 5 పత్తి ఒత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వలన అఖండ ఐశ్వర్యం కూడా లభిస్తుంది. శుక్రవారం నాడు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి ఆలయానికి వెళ్ళటం చాలా మంచిది. ఆ రోజు ఎరుపు రంగు గాజులు కూడా వేసుకుంటే చాలా మంచిది. ఎరుపు రంగు వస్త్రాలు, గాజులు దానం చేయండి. శుక్రవారం నాడు పూజ సమయంలో లక్ష్మీదేవికి ఎర్రటి పూలు సమర్పించి పూజించిన తర్వాత ఆ పూలను మీ అలమారాలో ఉంచండి. లక్ష్మీ అనుగ్రహం పొందాలి అంటే ఇదే సులువైన మార్గం. ఇప్పుడు మనం శనివారం నాడు ఏ పనులు చేయటం వలన మనకి దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుందో చూద్దాము. శాస్త్రం ప్రకారం శనివారం శనిని పూజించటం వల్ల సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అంటే శనివారాల్లో మర్రి చెట్టు కింద 2 పూటలా కూడా దీపారాధన చేయాలి. శనిదేవునికి నువ్వుల నూనె ఇష్టం కాబట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల శుభ ఫలితాలను కూడా పొందవచ్చు. శనివారం రోజు రావి చెట్టుకు పాలతో కలిపిన చక్కెరను పోసి దీపం వెలిగించడం ద్వారా అప్పుల సమస్యలు కూడా త్వరలో తీరిపోతాయి. అంతేకాకుండా శనివారం నల్ల కుక్కకి నల్ల ఆవుని ఆహారం పెట్టడం వలన శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. శని దోషం పోవాలి అంటే శనివారం రోజు 4 నల్ల ఉసిరికాయలను తీసుకొని కాకికి తినిపించాలి. ఇలా వరుసగా 7 శనివారాలు చేయడం వలన మీ దోషాలన్నీ పోతాయి. అంతేకాకుండా శనిదేవుడి యొక్క కటాక్షం కూడా మీ మీద ఉంటుంది. శని యొక్క దుష్ప్రభావాల నుండి రక్షణ పొందటానికి మరియు అనుకూల ఫలితాలు పొందటానికి శనివారం స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా మరియు శని చాలీసా పఠించటం చాలా మంచిది. డబ్బు సమస్యలు పోవాలి అంటే శనివారం సాయంత్రం ఒక నల్లగుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని యొక్క పాదాల చెంత ఉంచాలి. ఇలా ఉంచిన తర్వాత శనిదేవుని ముందు ఆవ నూనె దీపం వెలిగించి ప్రవహించే నదిలో ఆ బియ్యాన్ని పోయండి. ఈ పరిహారాన్ని చేయడం వలన మీకున్న ఆర్థిక సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.